గుంటూరు జీజీహెచ్ లో మాతా శిశు ఆరోగ్య కేంద్రాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారు.
కొంచెం కష్టంగా ఉన్నా కూడా చెప్పవలసి వస్తుంది సార్. మరి కార్పొరేషన్ డైరెక్టర్స్ కూడా వస్తున్నారు. వారికి Community, but please don't think that it is ఒక్క line sir, only one line. You be the second line ఒక్కటి చేయవలసిందిగా విషయం సార్. నిజంగా మీకు మంచి మనసుతో నమస్సులు sir. So much for your kind cooperation.
గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు గౌరవనీయులు సత్యకుమార్ యాదవ్ గారు, గౌరవనీయులు ప్రెసిడెంట్ జిమ్ఖానా రామకోటేశ్వరరావు గారు, గౌరవనీయులు చైర్మన్ బిల్డింగ్ కమిటీ జిమ్ఖానా బాబురెడ్డి గారు, గౌరవనీయులు రావికుమార్ త్రిపురనేని గారు, చైర్మన్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీ, స్థానిక శాసనసభ్యులు నజీర్ గారు, గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు ఈ కార్యక్రమానికి అప్పుడే నాంది పలికారు కామినేని శ్రీనివాస్ గారు, గౌరవ సెక్రటరీ స్వరూప్ గౌర్ గారు, ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి మీరందరూ కూడా సహకరించడమే కాకుండా జయప్రదం చేసినటువంటి ఎన్ఆర్ఐ డోనర్స్ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. నేను చాలా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను, కానీ ఇలాంటి కార్యక్రమాలు ఒక స్ఫూర్తినిస్తాయి. ఇంకా సమాజంలో మంచి మిగిలుంది, దానికి మీరు ఒక ఎగ్జాంపుల్. మీరంతా ఎన్ఆర్ఐగా మీరు వెళ్ళారు, నలభై ఏళ్లకు యాభై ఏళ్లకు మునుపు వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత కొంతమంది అయితే మర్చిపోతారు, జన్మభూమిని మర్చిపోతారు. ఈ రోజులో తల్లిదండ్రులు కూడా మర్చిపోతున్నారు. అలాంటి వాళ్ళుండే ఈ సందర్భంలో మళ్ళీ మీ చదువుకున్న కాలేజీని గుర్తుపెట్టుకుని దీనికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే ఒక ఆర్గనైజేషన్ జిమ్ఖానా ఏర్పాటు చేసి ఇంత పెద్ద ఎత్తున సహాయం చేసిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. కంగ్రాచులేషన్స్. ఎక్స్ట్రా.